పండగ రోజు కూడా పాత మొగుడేనా అన్నట్టుగా మాలిని పండగ పూట కూడా అదే పాత పా పద్యం పాడుతుంటుంది. తప్పైనా ఒప్పైనా కరెక్ట్ అయినా రాంగ్ అయినా నేను నీ బిడ్డను తీసుకోవడం ఖాయం, నాకు నీ బిడ్డ కావాలి మళ్ళీ అంటూ మాట్లాడుతుంది. అయితే మళ్ళీ మాత్రం షాక్ అవుతూనే ఉంటుంది. ఎందుకనంటే ఎందుకని అక్క ఇంత పట్టుబట్టింది అన్నట్టుగా తను ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక గౌతమ్కి ఆఖరి ఆశ కూడా కోల్పోతారనమాట. అంటే అప్పటి వరకు కూడా గౌతమ్, అరవింద్, శరత్ వీళ్ళు ముగ్గురు కూడా భార్యను బహిష్కరిస్తే మేబీ ఏదైనా మారతారేమో అనుకుని అంటాడు, కానీ అవ్వదు. అయితే వసుంధరికి డబల్ ధమాకా లాగా ఇటు మాలిని ఏమో బిడ్డను నాకే కావాలి అంటోంది, రెండో వైపు మల్లిని పూర్తిగా కిడ్నాప్ చేసేయాలని ఇక్కడ అని ప్లాన్ వేసింది. అయితే గౌతమ్కి కిడ్నాప్ ప్లాన్ తెలియదు కాబట్టి మాలిని నిర్ణయం మార్చుకోకపోవడం, మళ్ళీ దానికి కట్టుబడి ఉండడంతో తను కృంగిపోతాడు, ఎలా తన బిడ్డను తెచ్చుకోవాలో తెలియక. ఈ లోపు మాలిని మళ్ళీ ఇద్దరు ఆటోలోకి వెళ్తుంటే ఈ మల్లేష్ మనుషులు మల్లిని ఆపేస్తారు. ఆపేసరికి ఒక్కసారిగా మాలిని షాక్ అయిపోతుంది. అంటే వాళ్ళు మల్లిని టార్గెట్ చేస్తున్నారన్న విషయం అర్థం చేసుకుంటుంది. ఈ లోపు ఏమవుతుందంటే మాలిని ఇంటికొచ్చి మల్లిని ఎవరో దొంగలు ఎత్తుకుపోయారు ఆటోలో వెళ్తుంటే అనగానే అరవింద్ షాక్ అయిపోతాడు అనమాట. ఇక వసుంధర కూడా ఏమీ తెలియని నంగనాచిలాగా అలాగే షాక్ అయిపోతుంది.